ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
నెల్లూరు రూరల్ మండలంలోని అన్ని గ్రామాల అభివృద్ధికి కృషి చేస్తానని నెల్లూరు రూరల్ మండల అధ్యక్షులు బూడిద పురుషోత్తం తెలిపారు. బుధవారం నెల్లూరు రూరల్ మండల సర్వసభ్య సమావేశం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నెల్లూరు రూరల్ మండలము అన్ని గ్రామాలలో డ్రైనేజీ సమస్యలను పరిష్కరిస్తామన్నారు. పంచాయతీరాజ్ శాఖలలో నిధులు విడుదలయ్యాయని, వాటి ద్వారా అన్ని గ్రామాల సమస్యలను పరిష్కరించడం జరుగుతుందన్నారు. సర్వసభ్య సమావేశానికి విచ్చేసిన సర్పంచ్లు, ఎంపీటీసీఓలు, అధికారులు, ఎండీఓకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు.
ఫిఫ్టీకి రావాల్సింది మన రూరల్ కాన్స్టిట్యున్సీలో, అదే రూరల్ మండలంలో కోటి తొంభై రెండు రూపాయలు రావాల్సిందిగా ఈ వెరిఫికేషన్లో తేల్చి అన్ని ప్రపోజల్స్ అంతా గవర్నమెంట్కి పంపించడం జరిగింది ఉంది. అదేవిధంగా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి సార్, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి నేను వచ్చి ఒక సంవత్సరం అయింది సార్. సంవత్సరం నుంచి గత
గుర్తు గుర్తించుకొని తప్పనిసరిగా ఆన్లైన్ చేసుకోవటమే ఇవన్నీ జరుగుతాయి. అప్పటికప్పుడు వచ్చి కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి, మాకు ఇల్లు ఇవ్వండి, వాళ్ళు కట్టుకుంటారు, వీళ్ళు కట్టుకుంటారు, మా ఇంటి పక్కింటి వాళ్ళు కట్టుకుంటారంటే కుదరదు. కాబట్టి మీరు సర్పంచులు, ఎంపీటీసీలు అందరూ సెక్రటరీలు కూడా మీకు ఇల్లు కావాలంటే తప్పనిసరిగా సచివాలయంలో ఆన్లైన్లో పెట్టుకోవాలని చెప్పి మరీ మరీ విన్నవించుకుంటున్నాను. గ్రామాలకు లేనప్పుడు ఆ సర్పంచుల్ని సెక్రటరీ కూడా రిక్వెస్ట్ చేసి ఆ గ్రామాలకు కూడా ఇప్పించి వాళ్ళు వాడుకున్న తర్వాత మళ్ళీ రిటర్న్ వాళ్ళని చెప్పి మరీ మరీ కోరుకుంటున్నాము. కొన్ని గ్రామాల్లో కూడా పిఆర్టీ సార్ చెప్పినట్టు అవి కూడా రిపేర్ చేసుకొని రెండు నెలలు ఫిబ్రవరి మార్చి దాకా కొంచెం ఇబ్బంది లేకుండా గ్రామాలు చేస్తే గ్రామాలు కూడా కొంచెం వ్యాధి ప్రజలు కూడా వ్యాధి బారిన పడకుండా ఉంటాయి.
ప్రతి గ్రామ పంచాయతీ.
డయేరియా, మలేరియా, అలాగే టైఫాయిడ్ లాంటివి కూడా జరగకుండా ఉంటాయి. అలాగే గ్రామాల్లో కూడా కొంచెం ఎంపీటీసీలు, సర్పంచులు, అలాగే సెక్రటరీలు కూడా సందర్శించి గ్రామాల్లో ప్రతి వీధి ఎప్పుడో వారానికి ఒక రోజున వీధుల్లో తిరిగి మేము ఇప్పుడు ఈ మధ్య నాలుగు రోజులు గడప గడప ప్రోగ్రాం జరుగుతున్నారు కాబట్టి శుద్ధంగా క్లీన్ చేసి పెడుతున్నారు. అలాగే పొర రోజుల్లో కూడా మన నాయకులు తిరగని రోజుల్లో కూడా గ్రామాలు శుభ్రం చేసుకొని ఈ డ్రైనేజీ మెయిన్ సమస్య, కరెంట్ ఎలక్ట్రికల్ లైట్ ఎలకుండా ఇబ్బంది లేదు, కానీ ఈ డ్రైనేజీ, మంచినీరు ఈ రెండు ప్రతి ఒక్కరికి ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి. కాబట్టి ఆ రెండు సమస్యలు పరిష్కారం తీసుకో కొంచెం పంచాయతీ సెక్రటరీలు అలాగే నాయకులు అందరు గ్రామాల్లో సందర్శించి క్లియర్ చేయవలసిందిగా మరీ మరీ కోరుతున్నాం. సర్వసభ సమావేశం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మా ఎంపీడీఓ అలాగే వైఎస్ఆర్పీ పేరు దేవస్థానం గారి అధ్యక్షతన ఈ సమ కోఆప్షన్ నెంబర్ రెండు మోదీ ఆధ్వర్యంలో జరిగినాయి. గ్రామాల నుంచి ఎంపీటీసీలు, అలాగే సర్పంచులు, అలాగే పంచాయతీ సెక్రటరీలు, ఈఓ పిఆర్డి, అలాగే అందరూ డిపార్ట్మెంట్ సంబంధించిన అందరూ అధికారులు కూడా ఈ సమావేశానికి వచ్చినారు. ప్రతి గ్రామంలో కూడా సమస్యల పరిష్కారం దిశగా తీసుకెళ్తారని చెప్పి కూడా ప్రతి అధికారులు చెప్పారు. దానికి అనుగుణంగా కూడా ప్రతి అధికారికి కూడా మేము ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. గ్రామాల్లో గ్రామాలు శుభ్రంగా ఉంటేనే ఈరోజు ఆరోగ్యం ప్రజల ఆరోగ్యం ఉంటారని చెప్పి కూడా నిర్ణయించుకున్నాము. మా పంచాయతీ సెక్రటరీలు అలాగే మా సర్పంచులు ఇద్దరు కోఆపరేషన్ చేసుకొని గ్రామాల్లో ప్రతి వీధి సందర్శించి ఎక్కడ డ్రైనేజ్ ప్రాబ్లం ఉన్నాయి, ఎక్కడ వీధి లైట్లు వెలగకుండా ఉన్నాయి కూడా సందర్శించి ఈ సమస్యలు పరిష్కారం దిశగా చేయాలని చెప్పి మరి మరి కోరు కోరుతున్నాము. అలాగే వ్యవసాయానికి సంబంధించి వ్యవసాయ శాఖ వాళ్ళు కూడా గతంలో ఇరవై వేలు పుట్టుండేవి, ఈరోజు పదిహేను పదహారు వేలు అమ్ముతున్నారని చెప్పి ప్రజలు అంటున్నారు. వాటిని కూడా మేము పైకి రెవెన్యూ వ్యవసాయ శాఖ కూడా తీసుకెళ్ళి ఇవి ప్యాడీని సంబంధించి కూడా రేట్లు అనుగుణంగా ఉండాలని చెప్పి కూడా కోరుకుంటున్నాము. అలాగే రైతు భరోసా కేంద్రాల్లో కూడా ఏర్పాటు చేసి గవర్నమెంట్ తరఫున కూడా ఈ ప్యాడీని కొనిస్తాము, ఇరవై వేలు తక్కువ లేకుండా అని చెప్పి కూడా అంటున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ సర్వసభ్య సమావేశానికి వచ్చిన దానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మన పంచాయతీరాజ్ మినిస్టర్ అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో గ్రామాలు బాగా పరిశుభ్రంగా ఉన్నాయి, ఫండ్స్ కూడా బాగా ఇస్తున్నారు. అలాగే దానికి సంబంధించి మన ముఖ్యమంత్రి వర్యులు కూడా చంద్రబాబు నాయుడు కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందులో భాగంగా ఈరోజు మన శాసనసభ్యులైనటువంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కూడా ఈరోజు రూరల్ మండలానికి సంబంధించి పద్దెనిమిది గ్రామాలు కానీ అలాగే ఇరవై ఆరు ఇరవై ఆరు కార్పొరేషన్లు కూడా పరిశుభ్రంగా ఉండాలి. అలాగే దోమలకి చీడపీడలు లేకుండా కూడా ఉండాలి. చీడపీడలు లేనప్పుడే ప్రజలు ఆరోగ్యంగా ఉంటారని చెప్పి కూడా చెప్తున్నారు. శానిటేషన్ విషయంలో కూడా బాగా క్లియర్ చేస్తామని చెప్పి ఎదురుచుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.